మళ్ళీ మొన్న వారం మొత్తం కంప్లీట్ ఎత్తేసి
దాన్ని నేను అడిగితే
టైప్ మాలు, ఈ టైప్ మాల్ కూడా రేట్ లేదు ఇవాళ.
మంచి మాలే కదా.
పదకొండు వేలు పదకొండు వేలు అరవై పన్నెండు వేలు పోవాలా?
పన్నెండు వేల పైన
పన్నెండు వేల పైన
రెండు వేలు పడిపోయింది.
ఇది పన్నెండు వేల చిల్లర
ఖాళీ దీన్ని తగ్గి తీసుకొచ్చి ఉడకబెట్టి తీసుకొస్తేనే ఒక ఎకరానికి యాభై వేలు ఖర్చు అవుతుంది. ఇంకా పెట్టుబడి అంతా ఖాళీ తగ్గి మార్కెట్ తీసుకొస్తే యాభై వేలు
పదివేలు ఇప్పుడు పదివేలు ఇప్పుడు పదివేలు అంటున్నారు.
యాభై వేలు వస్తుంది.
అంతా కమ్మర్పల్లిలో మేడం.
కుంటలు ఏమంటారు? రెండు వేల రూపాయలు
కమ్మర్పల్లి ఎంపీటీసీ కమ్మర్పల్లి.
ఆఫీసర్లతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే వచ్చే వారం పెరుగుతుంది ఇప్పుడు మార్కెట్ కరెక్టేనా మరి? నమ్మేటట్టు
వాళ్ళు ఉండొచ్చు కానీ రైతు వ్యాపారస్తులు పెంచలేరు.
మనకు శివరాత్రి అయితే ఇంకా దిగుతుంది. లాస్ట్ ఒక
ఇంకా పడిపోతుంది. సోమవారం ఒకటి లాస్ట్.
రేట్లు ఇప్పుడు లేవు, మళ్ళా పెరుగుతుందంటే ఎట్లా?
చాలా అయితే ఇంకా మరి తక్కువ అవుతుంది.
ఇంకా వస్తే ఇంకా తగ్గుతుంది.
అయితే మేమేమనుకున్నామంటే పసుపు బోర్డు అయింది కదా, అయిందా మేము అంతా రైతులంతా హర్షం వ్యక్తం చేసాం, సంతోషం చేసాం. మళ్ళా పోయి దానికి తోడుగా మా నిజామాబాద్ వాసి పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్ చేసారు కదా, ఇంకా సంతోషించాం. చైర్మన్ ఎటు వాయి పసుపు బోర్డు ఏది, మద్దతు ధర ఏది?
దానికి ఒక విధి
చైర్మన్ అటు పోయిండు, మద్దతు ధర ఏది?
పర్సెంట్ వచ్చింది ఇప్పటిదాకా. ఇంకా ఎయిటీ పర్సెంట్ రైతుల దగ్గరనే ఉంది, తెస్తలేరు, భయపడుతున్నారు.
అక్క పదమూడు తెలిసి నుంచి మరి ఇంకా రెండు వేలు పడిపోయింది. ఆ చిన్న రెండు వేలు పడిపోయింది. వేరే రకాలు వస్తలేదు అసలు. ఇక ఆ పది మంది అట్లా వస్తుర్రు. సిండికేట్ అయ్యి రాళ్ళకాలే.
ఒక దుకాణం మేము కొనుక్కున్నాం, ఒక దుకాణం మీరు కొనుక్కున్నారు.
కలెక్టర్ గారు కానీ ఎవరికైనా కంప్లైంట్ చేసి సిండికేట్ అవుతారు ఇట్లా వీళ్ళు
పట్టించుకోరు మమ్మల్ని ఎవరు.
బాధని పెగ్గేసుకొని ఆ బా- ఇంట్లో ఉండడం తప్ప మా బాధను ఊళ్ళో చెప్పుకుని ఇంట్లో ఏం చేస్తాం?
వాళ్ళు పట్టించుకోరు. ఏ
వాడ పోయి కైకిలకి ఇయ్యాలా, మిషన్లకి ఇయ్యాలా, అవన్నీ మళ్ళీ ఇంకా వేరే పనులు ఉంటాయి కదా అక్క, జొన్నలు మక్కలు అవన్నీ. ఇక్కడ గంగల ఊనని బాధపడి పోయి ఒక పెగ్గేసుకొని పండుకొని కదా ఆ బాధని తల్లిదండ్రులు తీసుకున్నా తప్ప ఇక వేరేం లేదు.
ఇరవై ఇరవై మూడు వేలు ఉన్న లారీని నలభై వేలు చేసి ఏంటికి మీకు అత్తలేవా పైసలు? పసుపు
పెండ పెండ
నలభై ఏడు వేలు చేసిర్రు. దుబ్బేటోళ్ళకి ఇరవై రెండు వేలు అవుతుంది.
దుబ్బేటోళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి.
ఎందుకంటే మొన్న ఒక మనిషి చేయమంటారు అనమాట.
కొల్లేరు ఒక్కొక్క డాక్టర్కు ఏడు వేలు అక్క, నలభై రెండు వేలు కొల్లేరుకే అలా మన మందులు అలాగా ఇది దుబ్బేటోళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి.
ఎందుకు చేసినారు?
ఇంట్లో మొత్తం లేడీసే పని చేస్తారు కదా, లేడీస్ జెంట్స్ అంతా పని చేస్తారు.
అంటే మొగోళ్ళు లేడీస్
అంతే కదా.
ఒక మనిషి పదమూడు వందలు పైకి.
అంతే కదా.
దొబ్బే
దొబ్బే.
ఒక్క రోజు ఒక మనిషికి
ఈ రేట్ ఉంటే మేడం ఏం లాభం లేదు.
పదిహేను
దాని దానికే రెండు ఉన్నది, దాని దానికే రెండు ఉన్నది.
పదిహేను వేల మినిమం ధరన కట్టిస్తామని ఆంధ్రది మిర్చి రైతులకు మద్దతు ధర అని చెప్తే కేంద్రం ఓకే అంటుంది.
నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
మరి వీళ్ళు ఏం చెప్తున్నారు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్?
లేదు, అది అడుగుడే. అంటే మిమ్మల్ని కలిసి అసలు ఏంది పరిస్థితి, మాకు అట్లా చెప్పుడేమో ఎట్లా చెప్తున్నారు అని అంటే నెక్స్ట్ వీక్ కొద్దిగా శివరాత్రి అయితే మంచిగా వస్తుంది అన్నట్టు చెప్తున్నారు.
శివరాత్రి వస్తే సీజన్ ఎక్కువ.
ఏం లేదక్క, జై శ్రీరామ్ అనుడు తప్ప ఏం రైతులకు ఇదివరకు రూపాయి పెంచింది లేదు. జై శ్రీరామ్ అంటారు, మళ్ళా రాధే రాధే అంటారు. ఇక కథ
రోజు కొత్త మొదలు పెడతారు.
ఇంత వేసే
కొత్త కథ పుట్టిస్తుర్రు ఇక.
కాదక్క, శివరాత్రి అయితే ఎట్లా పెరుగుతుంది? శివరాత్రి అయితే మహారాష్ట్ర నుంచి ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది.
ఆ మాల్ వస్తాయి, వాళ్ళు ఇంకా చాలియాలి.
మొత్తాన్ని మోసమే చేస్తున్నారు.
ఆ మోసం చేస్తున్నారు, మనకే కాలాపైన చేస్తున్నారు. ఏం లేదు. మరి ఇంత రైతులు నష్టపోతున్నారు. ఇదే జిల్లా వాసి రెండు సార్లు ఎంపీ అయిండు, మరి ఒక్కసారి రావచ్చు కదా మార్కెట్ యార్డు. ఇరువారకు రాలేదు. మా పసుపు ధర కోసం లేదు, ఏం లేదు.
వస్తున్నారు ఇవాళ. ఓట్లు అడగడానికి వస్తున్నట్టు ఇవాళ మళ్ళా.
ఆ, అదే ఒకటి ఉన్నది ఇక. ఎమ్మెల్సీ పట్టభద్రులకు వస్తారు కంపల్సరీ.
రైతులకు పట్టించుకోవడం లేదు, ఓట్లప్పుడు వస్తాడు అంతేగాని.
ఇప్పుడు ఒక్కటన్నా నేనేమంటున్నా, కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట మేము మరి అది అడుగుదామా? ఎందుకంటే తొమ్మిది వేలు అమ్మిన వాళ్ళకు కనీసం మూడు వేలు బోనస్ అని ఇవ్వమని.
పన్నెండు వేల మీద అంటే మన పన్నెండు వేల మండ అనేది పదివేలు అని ఉండాలి.
మీరు అన్నది కరెక్ట్, మీరు అన్నది కరెక్ట్.
ఇప్పుడు ఎందుకంటే కేంద్రం మీద కొట్లాడేది ఎట్లా కొట్లాడాల్సింది, వాళ్ళ పసుపు బోర్డు కూడా బిల్లు గిల్లు పెట్టలే, ఉట్టిదే ముచ్చట.
విధి విధానాలు ఏం ఖరారు చేయలేరు. అది ఓన్లీ బోర్డు ప్రకటించడం చైర్మన్.
ఏ రోడ్డు మీద పెట్టుకున్నందుకోసం అది రోడ్డు మీద పెట్టుకొని చూస్తాను కదా బోర్డు అని. బోర్డు అంటే బోర్డు.
ఉట్టి ఉట్టి కాగితం తప్ప అట్లా ఏం లేదు.
సీజన్ అయిపోయినాక బోర్డు ఏర్పాటు చేసి కానీ సీజన్ అయినా కానీ ఏం చాలు చేయండి ఎందుకని?
అది లాభం లేదు ముచ్చట. కానీ అది ఇడిచిపెట్టి ఇప్పుడు ఇమీడియట్ గా నేనేమంటున్నా అంటే మనకు ఖచ్చితంగా పన్నెండు వేల కింద అమ్మిన వాళ్ళందరికీ తుట్టి కట్టివని అడుగుదాం, బోనస్ కట్టింగ్ అని అడుగుదాం.
బోనస్,
అది సమ్మతమేనా?
సమ్మతం.
అడుగుదాం అది. ఇక దానికోసం జర గట్టి కొట్లాడదాం. అవసరమైతే కలెక్టర్ గిలెక్టర్ ఎక్కడికైనా పోదాం. ఉంటారుగా మీరు అందరూ.
ఉంటాం,
పక్క ముచ్చట.
పక్కా.
చలో, అది అడుగుదాం.
నాయకత్వం.